ఈ దేశానికి, హిందూ మతానికి కానీ గోల్వాల్కర్ చెప్పిందో సవర్కర్ చెప్పిందో వాళ్ళేమి శిలాశాసనం కాదు ఇది.
వాళ్ళు ప్రతినిధులు కూడా కాదు.
ఏంటంటే పద్ధతి గోల్వాల్కర్ చెప్పినాడు, ఎవరు ఆయన చెప్పడానికి కదా. ఇప్పుడు ఆ రోజు ఉంటే ఆయన ప్రభుత్వ వ్యవస్థలోకి వచ్చి ఒప్పించవచ్చు కదా, మంచి విషయం, సామూహికమైన నిర్ణయం కదా. అంబేద్కర్ ఒకరే రాసింది రాజ్యాంగం కాదు కదా. ఆ రోజు నెహ్రూ అందరూ ఉన్నారు కదా, సమిష్టిగా తీసుకున్నటువంటి నిర్ణయమే కదా. ఆ రోజు అంబేద్కర్ గొప్పతనం ఏంటంటే వాస్తవంగా సమాజంలో ఎవరైతే వివక్షలు పడుతున్నారో వాళ్ళకి అనేక రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి కదా. ఈరోజు రాజ్యాంగంలో ప్రముఖమైనది ఏంటంటే సెక్యులరిజం, ప్రభుత్వంలో ఉన్నటువంటిది మతపరమైనటువంటిది తీసుకోవద్దు, మతపరమైనటువంటి ఒక ఆలోచనతో నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు ఉండకూడదు అనేటువంటిది కదా. అది ఈ దేశానికి శ్రేయస్కరం, అది ఏ మతమైనా కానీ. కాబట్టి మన దేశానికి శ్రేయస్కరం సెక్యులరిజం అనేటువంటి విషయాలు. కనుక ఈ విషయాలు మనం దేశ నిర్మాణంలో ఎవరంటే అనేక రకాల వ్యక్తులు పాల్గొన్నారు. వీర సవర్కర్ కృషి కానీ గోల్వాల్కర్ కృషి కానీ ఏం లేదు, అనేక మంది వ్యక్తులు వాళ్ళందరినీ గౌరవించాలా. ఏదైతే వాస్తవికంగా అందరం కూడా ఈ ఎవరైతే సెక్యులరిజం వద్దు, ఒక రాజ్యస్థాపన చేయాలనుకుంటున్నారో, రాజ్యాంగాన్ని వ్యతిరేకించాలనుకుంటున్నారో, మూఢభావాలు ప్రచారం చేయాలనుకుంటున్నారో, ఇది తప్పండి. ఇప్పుడు ఒకరు మాట్లాడుతున్నారు ఈయన హిందువు కాదు, ఈయన దేశద్రోహి కదా, ఈయన క్రైస్తవుడు, ఈయన ముస్లిము కదా. వ్యక్తిగతమైన ఆరోపణలు చేయడం అనేటువంటిది పూర్తిగా తప్పు. ప్రశ్నకే సమాధానం చెప్పాలి.